రీసెంట్ టైమ్స్లో fluffy omelette చాలా బాగా ట్రెండ్ అవుతుంది కదా, సో నేను కూడా మా పిల్లలకు ఒకసారి చేసి పెట్టాలి అని ట్రై చేశాను. చాలా చాలా బాగా కుదిరింది. ఈ fluffy omelette ప్రిపేర్ చేసుకోవాలి అంటే బ్లెండర్ అయితే కంపల్సరీ ఉండాలి. ఇన్ కేస్ లేదు కానీ ప్రిపేర్ చేయాలి అని ఎవరైనా అనుకుంటే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా మీకు ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. మరి లేట్ చేయకుండా ఈ simple and tasty fluffy omelette ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. దీనికోసం ముందుగా ఇలా ఒక గిన్నెలోకి నాలుగు కోడిగుడ్ల వరకు వేసుకోండి. ఎగ్స్ అనేవి కనీసం ఒక నాలుగు వేసుకుంటేనే ఆమ్లెట్ ఫ్లఫీగా కొంచెం మందంగా వస్తుంది. అండ్ ఇందులోకి ఒక పావు స్పూన్ వరకు ఉప్పు, ఒక పావు స్పూన్ వరకు కారం వేసుకోండి. కారం వద్దు అనుకుంటే పెప్పర్ పౌడర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. అండ్ తరువాత ఈ విధంగా బ్లెండర్ తోటి ఇది బాగా నురగ నురగగా తెల్లగా అయ్యేంత వరకు కూడా బీట్ చేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర ఇలాంటి బ్లెండర్ లేదు అనుకోండి, ఎగ్లో ఉండే ఎల్లోని అండ్ వైట్ని సపరేట్ చేసుకుని వైట్ని ఫోర్క్ తోటి కానీ లేదంటే విస్కర్స్ ఉంటాయి కదా మన ఇంట్లో, విస్కర్ తోటి కానీ కంటిన్యూస్గా ఫైవ్ టు టెన్ మినిట్స్ మీరు వైట్ని బీట్ చేసినట్లయితే వైట్ మీకు ఈ విధంగా నురగ నురగగా వస్తుంది. అండ్ తరువాత ఎల్లోని కూడా యాడ్ చేసుకుని కొంచెం బీట్ చేసుకుంటే మరి ఇంత ఫ్లఫీగా కాకపోయినా కొంచెం నార్మల్గా అయినా సరే మీకు నురగలాగా వస్తుంది. ఇలా తెల్లగా నురగలాగా వచ్చేంత వరకు కూడా బీట్ చేసుకోవాలి. బ్లెండర్తో ప్రిపేర్ చేసిన ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే ఈజీగా పడుతుంది. మీరు విస్కర్తో కానీ ఫోర్క్తో కానీ ప్రిపేర్ చేసుకున్నట్లయితే ఈజీగా ట్వంటీ మినిట్స్ అయితే పడుతుంది ఇంత నురగలాగా రావాలి అంటే. అండ్ దీంతో ఆమ్లెట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు చూసేద్దాం. ముందుగా అయితే స్టవ్ మీద నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకుని ప్యాన్ అంతా కూడా ఆయిల్ స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ ఫ్లఫీ ఆమ్లెట్కి ఎక్కువ ఆయిల్ పట్టదండి, చాలా తక్కువ ఆయిల్ తోటి కుక్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఇందులోకి మనం ముందుగా బీట్ చేసి పెట్టుకున్న ఆమ్లెట్ మిక్స్ అంతా కూడా వేసేసుకుని పైనుంచి జస్ట్ కొంచెం ఎగ్ మసాలా అండ్ కొంచెం కారం యాడ్ చేస్తున్నాను. మీరు కారం ప్లేస్లో పెప్పర్ పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. చక్కగా ఇలా ఒక వైపు కుక్ అయిపోయిందంటే మీకు ప్యాన్ నుంచి ఇలా సపరేట్ అయిపోతూ ఉంటుంది. అప్పుడు మరొక ప్యాన్ని పైన పెట్టేసి ఈ విధంగా టర్న్ చేసుకోవాలి. మీరు ఫ్లఫీ ఆమ్లెట్ని రెగ్యులర్ ఆమ్లెట్ లాగా డైరెక్ట్గా టర్న్ చేశారనుకోండి, ప్యాన్ మొత్తం కూడా చిమ్ముతుందనమాట, స్ప్రెడ్ అయిపోతుంది. పైన పచ్చి పచ్చిగా ఉంటుంది కదా, ఒక్కసారి తిప్పేయగానే అదంతా కూడా ప్యాన్ మీద స్టవ్ మీద పడే ఛాన్స్ ఉంటుంది. సో అలా కాకుండా ఇలా రెండు ప్యాన్స్ పెట్టి టర్న్ చేసుకున్నారంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది. నేనైతే ఇక్కడ కుక్ చేయడానికి ఫ్రై ప్యాన్ అండ్ టర్న్ చేసుకోవడానికి దోశ ప్యాన్ యూజ్ చేశాను. అండ్ టర్న్ చేసుకున్న దోశ ప్యాన్ కూడా కొంచెం ఆయిల్ అప్లై చేసుకోండి, అప్పుడే ఇది అంటుకోకుండా ఉంటుంది. ఇలా రెండు వైపులకి కూడా టర్న్ చేసుకుంటూ మంచిగా కుక్ చేసుకున్నారంటే ఎంతో టేస్టీ అయిన fluffy omelette అనేది ఈజీగా రెడీ అయిపోతుంది. చాలా చాలా బాగుందండి. మనం రెగ్యులర్గా చేసుకునే ఆమ్లెట్ లాగా కాకుండా కంప్లీట్గా డిఫరెంట్ టేస్ట్ అయితే ఉంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ని మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే Mini TV Renu's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.